ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్త దేశతి ఫలయా బ్రహ్మ హరియరాయ త్రిగుణాత్మ సర్వకౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వా కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవతాయ నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరమున Meena Rashi ఫలితాలు. ఈ Meena Rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ కటాక్షమైన యోగము కనబడుతుంది. మరి పూర్వాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా కలిస్తేనే Meena Rashi ఫలితాలు. ఈ Meena Rashi లో అదృష్టము ఐదు, ఖర్చు ఐదు, అంటే ఎంత సంపాదించినా దానికి దానికి సరిపోతుంటుంది. మరి రాజపూజిత రెండు, అవమానం ఒకటి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా చేతికాడికి వచ్చింది వీళ్ళకి నోటికి అందుకోకుండా పోతుంటుంది. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాధపడేవాళ్ళు, ఎన్నో రోజుల నుంచి కష్టపడేవాళ్ళు, ఎన్నో విధానాలుగా కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని చిన్న వయసు నుంచే కుటుంబాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ అతి వేగంగా ఆలోచనలోని పెద్ద పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం కూడా కనబడుతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం సతమతం అయ్యే వాళ్ళందరికీ ఒక అద్భుతమైన విజయం అనేది ఇలా రాబోతుంది. కాబట్టి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి కావలసిన పనులు, చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు, అభివృద్ధిగా రావాల్సిన కొన్ని పనులు ఇప్పుడు వీళ్ళకి అతి వేగంగా వచ్చే మార్గాలు కూడా అతి వేగంగా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ Meena Rashi లో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగం, విద్య, మంచి విద్య, విదేశాల ప్రయాణాలు, విద్య, విదేశాల ప్రయాణాలు, ఉద్యోగము, వ్యవసాయము చేసే కార్యక్రమాలు, వైవాహిక జీవితంలో కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా చేయాల్సి ఉంది. మరి సంతాన ప్రాప్తిలో చాలా వరకు బాధపడే వాళ్ళందరికీ వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన సంతానం రాకోకుండా బాధపడే వాళ్ళకి వాళ్ళ పేరు బలంలో కూడా వాళ్ళు వాళ్ళ జాతకంలో సంతాన యోగం ఇక లేదు నాకు అనుకున్న వాళ్ళు కూడా ఆ భగవంతుడు ఆ ప్రాప్తి కలిగించే మార్గం అనేది ఉంది. కాబట్టి అది ఏ విధంగా అవుతుందంటే ఒక ఒక సంతానాన్ని తెచ్చుకోవాలి. అనాథ అనాథ హాస్టల్లో నుంచి ఒక బాబును కానీ పాపను కానీ తీసుకొని వచ్చి ఆ బాబుని మనం మన దత్తుగా తీసుకొని మనం సాదుకొని పెంచుకున్న పెంచుకున్న వెడల రెండు మూడు సంవత్సరాల లోపులోనే ఆ ప్రతిఫలం అనేది అర్థమైపోతుంది. ఎందుకంటే అది కూడా ఆయనకు అనుకోకుండా సంతాన ప్రాప్తి అనేది వచ్చేస్తుంది. ఆ భగవంతుడు దయ వలన వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన సంతాన ప్రాప్తి యోగము వస్తుంది, ధన ప్రాప్తి యోగము వస్తుంది, వాళ్ళు చేయాల్సిన ఉద్యోగాలు అభివృద్ధిగా అవుతాయి, వాళ్ళు ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు కూడా ఆగిపోయినాయి కూడా భూమి సమస్యలు కానీ, వ్యవసాయం విశేషాలు కానీ, ప్లాట్లు విశేషాలు కానీ ఎన్నో సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ తర్వాత రియల్ ఎస్టేట్లో కూడా ఎంతో డబ్బులు పెట్టుకొని దాని డెవలప్మెంట్ కాకోకుండా బ్రేక్ అయిపోయి ఎక్కడా గొంగడ అక్కడే ఉండేట్టుగా ఇప్పుడు వాళ్ళకి మంచి రోజులు కొన్ని ఎదురైపోయి వాళ్ళు తీసుకున్న రియల్ ఎస్టేట్లో కూడా డెవలప్మెంట్ అయిపోయి ప్రజలకి పంచిపెట్టి ప్రజల నుంచి ఆ డెవలప్మెంట్ అయిపోయి అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా హండ్రెడ్ శాతం అనేది వీళ్ళ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి వీళ్ళకి ఎక్కువగా స్నేహాలు అనేది దానివల్ల ఇబ్బంది పడుతుంటారు. చెడు స్నేహాలు, ఒక చెడు స్నేహం వల్ల ఒక తప్పు వల్ల పది తప్పులు చేయాల్సి వస్తుంది. కాబట్టి మన దగ్గర డబ్బులు ఉంటే మనం మన దగ్గర ఎంత ఉందో అంతే దాన్ని ఆలోచన చేయాలి. మనకి దగ్గర డబ్బు లేకపో లేకపోతే మనం అక్కడో ఇక్కడో అప్పు తెచ్చుకొని మనం చేస్తుంటాం. అది లేకోకుండా ఉంటే మనం అక్కడో ఇక్కడో లోన్ పెట్టుకొని మనం క్రెడిట్ కార్డు ద్వారాగో దాని ద్వారాగో దీని ద్వారాగో ఎంతో వరకు చేసుకొని పెట్టుకుంటుంటారు. వాళ్ళకి తెలియకోకుండా అకస్మాత్తుగా కొంతమంది ఫోన్లు చేసి మీకు లోన్లు ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని చెప్పి మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ మాటలు మీరు ఎన్నుకున్నారనుకోండి, మీ పని అదో గతి పాలు కావాల్సిందే. అది దానివల్ల మీరు అక్కడి నుంచి డబ్బులు తీసుకొని వచ్చి మీరు కట్టలేని పరిస్థితిలో వాళ్ళు మీకు ఫోన్ల మీద ఫోన్లు చేసి మీ ఇంటికి వస్తాము, మీ దగ్గరికి వస్తాము, మీకు మాకు డబ్బులు కట్టాల్సిందే అన్నట్టుగా మిమ్మల్ని మా మానసికంగా ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఏదో విధంగా మీకు ప్రాణాలు తీసుకున్నంత వరకు మిమ్మల్ని మీకు ఫోన్లు చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఆ విధంగా ఎన్నో విధానాలుగా ఎన్నో విధానాలుగా మీరు చెప్పి చూసినా కూడా వాళ్ళు ఎనకోకుండా అదుగో వస్తున్నారు, ఇదిగో పోలీసులు వస్తున్నారు, అదుగో వస్తున్నారు, మీ ఇంటికి వస్తున్నారు వస్తున్నారు అని చెప్పి వాళ్ళకి హార్ట్ ప్రాబ్లాన్ని తెప్పించేసి వాళ్ళకి బీబీ రేజ్ తెప్పించేసేసి వాళ్ళ ఆత్మహత్య చేసుకొని అధోగతి పాలయ్యే వాళ్ళు ఎంతోమంది మనం చూస్తున్నాం. కాబట్టి మీరు అలాగా అలాంటి తప్పులు మీరు చేయొద్దండి. మీరు చేయాలనుకు మీరు ఏది కావాలనుకున్నా కూడా అప్పు తెచ్చుకోవడమే కానీ ఒక కార్డు ద్వారా కానీ ఒక బ్యాంకు ద్వారా కానీ తెచ్చుకొని పెట్టుకునేటికైతే మీ మీద లేనిపోని సమస్యలు తెచ్చుకొని పెట్టుకుంటారు. ఎవరో కోట్లు కోట్లు ముంచేస్తుంటారు. కాబట్టి మీరు తక్కువ అమౌంట్ తీసుకున్నా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ ఇంటికి వచ్చి మనశ్శాంతి లేకుండా మీ ఆఫీసులో కానీ మీకు కాకుండా మీ మీ స్నేహితులకి ఫోన్లు చేసి మీ స్నేహితుల దగ్గర ఫలానా స్నేహితుడు ఇలాగ డబ్బులు కట్టుకోకుండాని వాళ్ళ మీ యాల్బీని తీసేసి ఎన్నో విధానాలుగా భంగం చేసి చికాకులు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా జాగ్రత్త పడాలి. ఏ విషయమైనా కొన్ని జాగ్రత్తలు పడుకోకుండా ఉండేట్టుకైతే చాలా ప్రమాదంలో పడే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీ మీద శని ప్రభావం మూడు భాగాలు కనబడుతుంది కాబట్టి, నరదిష్టి భాగాలు మూడు భాగాలు కనబడుతుంది కాబట్టి నవగ్రహ పూజా బలం చేయాలి. నవగ్రహ పూజా బలం చేయాలి. ఆ నవగ్రహ పూజా బలం చేస్తే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ తొలగిపోతుంది. మైండ్ మనసు స్థానం పెరుగుతుంది. ఈ డబ్బులు నిలబడతాయి. ఏ కార్యక్రమం చేసినా అభివృద్ధి అవుతుంది. ఎక్కడికి పోయినా కూడా భగవంతుడి దయ వల్ల మీకు అష్టాైశ్వర్యాలు కలిగి, భాగ్యభోగాలు కలిగి, మనశ్శాంతి కలిగి అనుకున్న పనులు అనుకున్నట్టుగా అనుకున్న టయానికి మీరు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరులో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీ భార్య మీద ఏముంది, మీ బిడ్డల మీద ఏముంది అనేది చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.